దేవుడు వారికి ఎదురుగా ఉన్నటువంటి ప్రతి రాజ్యమును, ప్రతి పట్టణాన్ని, వారికి ఎదురుగా వచ్చినటువంటి ప్రతి విధమైనటువంటి ఆటంకమును దేవుడు ఏం చేశాడంటే దాన్ని ఎదుర్కొనటానికి దేవుడు వారికి సహాయం చేశాడు. ఈవెన్ ఎర్ర సముద్రము కూడా ఏమైపోయిందండి? ఎందును బట్టి అంటే దేవుడు ఏమి చెప్పాడో వారు అది చేయుటను బట్టి, దేవుడు చెప్పింది చేయుటను బట్టి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చూశారు. వారు వాగ్దాన దేశానికి ప్రయాణమై వస్తూ ఉన్నటువంటి క్రమంలో, వెళుతున్నటువంటి క్రమంలో వారి మధ్యలో ఎన్నో అంతరాలు, ఎన్నో అవాంతరాలు, ఎన్నో యుద్ధాలు, గొప్ప గొప్ప రాజులు వారి మధ్యలో ఉన్నప్పటికీ కూడా, మార్గము మధ్యలో ఉన్నప్పటికీ కూడా దేవుడు వారిని ఇశ్రాయేలీల చేతులకు అప్పగించాడు. అప్పగించడమే కాదు, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు స్వాస్థ్యముగా ఇవ్వబోతున్నటువంటి వాగ్దాన భూమికి వారిని ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు నడిపించాడు. ఈ క్రమంలో వారు గొప్ప గొప్ప రాజులను సహితము దేవుడు వారికి అప్పగించాడు. ఎదురుగా ఉన్నటువంటి సముద్రాన్ని కూడా రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద ఆయన నడిపించాడు. పరలోకము నుండి మన్నాను దేవుడు కురిపించాడు. వారికి ఏది కావాలంటే అది వారికి దయచేశాడు దేవుడు. ఇలాంటి క్రమంలో యెరికో పట్టణాన్ని లేదంటే యెరికోని దాని మీద దాడి చేయటానికి సిద్ధపడినప్పుడు దేవుడు ఏమి చెప్పాడో ఇశ్రాయేలీల ప్రజలు అది వారిని చేశాడు. అది చేయుటను బట్టి వారి మానవ శక్తికి అతీతమైనటువంటి లేదా మానవ శక్తికి మించినటువంటి శక్తితో దేవుడు యెరికో పట్టణాన్ని ఇశ్రాయేలు ప్రజలకు ఏం చేశాడు? అప్పగించాడు యెరికో పట్టణాన్ని. యెరికో పట్టణాన్ని వారికి అప్పగించిన తర్వాత ఎదురుగా ఉన్నటువంటి సుమారుగా ఒక యెరికో పట్టణము నుంచి ఇంచుమించుగా ఒక 20-25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక చిన్న పురం ఉంది ఇశ్రాయేలు ప్రయాణ మార్గం మధ్యలో. ఆ ప్రయాణ మార్గం మధ్యలో ఉన్నటువంటి ఆ పురము పేరు లేదంటే పట్టణం పేరు హాయి అనేటువంటి పట్టణం. ఈ హాయి అనేటువంటి పట్టణం యెరికోను జయించిన తరువాత ముందుకు నడిచి వెళ్ళబోయే ముందు యెహోషువ ఆ పట్టణానికి కొంతమంది వేగుల వారిని పంపిస్తాడు. వేగుల వారు వెళ్ళి ఆ పట్టణాన్ని చూసి వచ్చి, ఆ పట్టణాన్ని చూసి వచ్చినటువంటి వేగుల వారు వారితో చెప్పేది ఏమిటంటే, యెహోషువతో చెప్పేది ఏమిటంటే, అయ్యా మనము ఓన్లీ కాల్బలమే, కాలుబలమే 6 లక్షల మంది ఉన్నాం, మనము సుమారుగా 20-25 లక్షల మంది ఉన్నాం. ఇదిగో ఆ హాయి అనేటువంటి పట్టణం మీద యుద్ధం చేయటానికి మనం 6 లక్షల మంది వెళ్ళవసరం లేదు, ఇశ్రాయేలు ప్రజలందరూ వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇదిగో ఒక 2,000 3,000 మంది వెళితే ఆ హాయి పట్టణం సరిపోద్దయ్యా, ఆ హాయి పట్టణాన్ని మనం స్వాధీనం చేసుకోవచ్చయ్యా అని వెళ్ళి వచ్చినటువంటి వేగులు వారు చెప్పారు. ఈ మాట విన్నటువంటి యెహోషువ వాళ్ళ మాట మేరకు ఒక 2-3 వేల మందిని ఆ హాయి అనేటువంటి పట్టణం మీదకి పంపిస్తే, యుద్ధానికి పంపిస్తే ఏం జరిగిందో ఒకసారి చూస్తారా? యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుకుందాం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 4వ వచనాన్ని, 3వ వచనం కూడా చదువుకుంటే బాగుంటది.
హాయిపురమును వేగు చూచి
హాయి పురమును వేగు చూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి
యెహోషువ యొద్దకు తిరిగి జనులందరినీ వెళ్ళనీయకుము. 2-3 వేల మంది వెళ్ళి
జనులందరినీ వెళ్ళనీయకుము, 2-3 వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా, హాయి వారు కొద్దిగానున్నారు కదా అనిరి.
హాయిని పట్టుకొని జనులందరూ ప్రయాసపడి హాయి వారు. కాబట్టి జనులలో ఇంచుమించు 3,000 మంది
కాబట్టి జనులలో ఇంచుమించు 3,000 మంది అక్కడికి వెళ్ళిరి గాని వారు హాయి వారి ఎదుట నిలవలేక పారిపోయిరి.
కానీ వారు హాయి వారి ఎదుట అప్పుడు హాయి వారు 36 మనుషులు
అప్పుడు హాయి వారు వారిలో 36 మనుషులను హతము చేసి మరియు తమ గవిని యొద్ద నుండి షబారీము వరకు వారిని తరిమి మొరాదులు వారిని హతము చేసిరి.
మరియు తమ కాబట్టి
కాబట్టి జనులు గుండెలు కరిగి నీరైపోయెను. బా, ఎంత విచారకరమైనటువంటి సంగతి ఇశ్రాయేలీల కంటే. వేగుల వారు వెళ్ళి చూసి వచ్చినటువంటి హాయి పట్టణం మీద అయ్యా ఒక 2,000 3,000 మంది వెళితే చాలు అని చెప్పినటువంటి వేగుల వారి మాటను విని యెహోషువ పంపిస్తే వాస్తవంగా వారు చూసి వచ్చింది కరెక్టేనండి. హాయి పట్టణం చిన్నదే, హాయి పట్టణంలో నివసిస్తున్నటువంటి వారు చాలా కొద్ది మంది. వారి మీద వాస్తవానికి 2,000 సరిపోయేదేమో, కానీ 3,000 మందిని పంపించి దాన్ని పట్టుకోవడానికి, లేదంటే ఆ దాని మీద దాన్ని ఆక్రమించడానికి, లేదా దాన్ని వశం చేసుకోవడానికి పంపించినటువంటి 3,000 మందిలో, ఆ 3,000 మందిలో ఇశ్రాయేలీల ప్రజలకు అపజయం కలిగింది. ఆ 3,000 మందిలో 36 మందిని వారు ఏం చేశారో తెలుసా? తమ గవిని దగ్గర నుంచి షబారీము వరకు వారిని ఏం చేశారంటే తరిమి అక్కడ చంపారు. ఈ మాట విన్నారండి ఇశ్రాయేలు ప్రజలు. అయ్యయ్యో, 6 లక్షల మంది కాల్బలం ఉన్నటువంటి మనం, కేవలం 3,000 మంది పంపించినటువంటి మనం చాలా చిన్నదే, సుమారుగా ఇగో మన ఊరంత ఉంటదేమో మహాయితాపురం. కేవలం కొద్ది మందే ఉన్నారయ్యా, ఒక 3000 మందిని పంపిస్తే చాలయ్యా అని చెప్పినటువంటి వేగురు వారి మాటను విని పంపిస్తేనే ఏం జరిగిందంటే తెలుసా? 36 మంది ప్రాణాలు శత్రువుల చేతిలో పోగొట్టుకున్నారు. ఈ మాట విని ఇశ్రాయేలీయుల ప్రజలకి వారి గుండెలు కరిగిపోయినాయి అంట. ఎందుకు కరిగిపోయినాయి అని అంటే, వీరికంటే కూడా చాలా చిన్న పట్టణమైనటువంటి హాయి పట్టణం మీద వారు ఓడిపోవడం చూశారు, తమ ప్రాణాలు కోల్పోయారు. ఇలా యుద్ధానికి వెళ్ళి ప్రాణాలు కోల్పోయినటువంటి చరిత్ర అంతకు ముందు ఎన్నడూ వారు చవి చూడలేదు. వారు ఎర్ర సముద్రాన్ని దాటారు. వారు యెరికో పట్టణమును కూడా అంత గోడలు, ప్రహరీ గోడలు ఉన్నప్పటికీ కూడా ఆ యెరికోని సైతం వీరు స్వాధీనం చేసుకున్నారు. వారికి అపజయం ఎక్కడా కూడా లేదు. ఒక మనుషుడు కూడా చనిపోయి ఉండకపోవచ్చు అంతకు ముందు. కానీ వారు గోగు మాగోగు అనేటువంటి గొప్ప గొప్ప రాజులను సైతం దేవుడు వారికి అప్పగిస్తే చాలా చిన్న పట్టణమైనటువంటి హాయి అనేటువంటి పట్టణం మీద వారు అపజయాన్ని చూశారు. ఇది విన్నటువంటి ప్రజలకి గుండెలు నీరైపోయినాయి. ఈ మాటలు విన్నటువంటి యెహోషువ, ఈ మాటలు విన్నటువంటి ఇదిగో వారి పెద్దలు ఏం చేశారో తెలుసా? వారి బట్టలను చింపుకొని తల మీద బూడిద పోసుకొని దేవుని ముందు ప్రయాసపడి విజ్ఞాపన చేసి ప్రార్థిస్తూ ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తున్నటువంటి క్రమంలో యెహోషువ ప్రార్థన చేస్తుంటే దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు, బాయ్ ఏంటి నీ ముఖం నేలమోపోయావేంటి, నువ్వెందుకు చింతిస్తూ ఉన్నావు అని అడుగుతున్నయ్యా, ఏంటయ్యా మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకుని వచ్చి మమ్మల్ని చంపడానికా? ఇది ప్రజలు అందరూ చనిపోస్తే ఈ అపజయాన్ని మాకిస్తే, చాలా పెద్ద పట్టణాలు మాకు ఇచ్చావు, చాలా దేశాలు మాకు ఇచ్చావు, ఈ వాగ్దానానికి నడిపించేటువంటి క్రమంలో ఇలాంటి నాశనం మాకెందుకు, ఇలాంటి అపకీర్తి మాకెందుకు, ఇదిగో మమ్మల్ని చంపితే అది నీకే అవమానం కదా అని ఏడుస్తూ ఉంటే అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా యెహోషువతో? ఆ కింద మాటలు చదవండి ఒకసారి. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 12వ వచనము నుంచి
కాబట్టి
11వ వచనము నుంచి.
ఇశ్రాయేలీయులు పాపము
ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనలు వారు మీరి ఉన్నారు, శపితమైన దానిని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాచు ఉంచుకొనుచున్నారు.
కాబట్టి ఇశ్రాయేలీయులు శాపగ్రస్తులై
కాబట్టి ఇశ్రాయేలీయులు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి.
శత్రువుల ఎదుట నిలువలేక
శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలన చేస్తేనే తప్ప నేను మీకు తోడై ఉండను అంటున్నాడు దేవుడు. ఒక మాట చెప్పేసి అబ్బాయి, అయ్యా 6 లక్షల మంది కాల్బలం ఉన్నావు, 25 లక్షల మంది జనాభా ఉన్నావు, ఏంటి మా ఓటమికి కారణం ఏంటయ్యా అని దేవుడిని అడుగుతుంటే దేవుడు అంటున్నాడు, మీలో శపితం ఉంది, మీలో శపించబడినటువంటిది ఉంది, మీలో శపితమైనటువంటి దానిని తీసుకున్నారు. అంతేకాదు, తీసుకొని ఇంకో రెండో మాట అక్కడ రాయబడినది ఏమిటో తెలుసా? దొంగిలి కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులు దాచుకొని ఉన్నారు అని చెబుతున్నాడు. ఏమిటి సామానులు దాచుకున్నది ఏమిటయ్యా అంటే, ఇదిగో దేవుడు వారి వారి అయ్యా నేను రేపొద్దున మీరు పవిత్రపరచుకోనండి, నేను మీతో మాట్లాడతాను అన్నప్పుడు వంశాలన్నీ వచ్చేసినాయి, గోత్రాలన్నీ వచ్చేసినాయి, పితరులందరూ వచ్చేసారు. వారి వరుస క్రమంలో వారు నిలబడి ఇదిగో చీట్లు వేసి ఉండొచ్చేమో. మొత్తానికి ఎవరు బయటపడ్డారయ్యా అంటే, ఇదిగో ఆకాను అనేటువంటి వాడు బయటపడ్డాడు. యెహోషువ అడుగుతున్నాడు, బాయ్ ఏంటయ్యా నువ్వేం చేసావు అని అంటే, దేవుడు ముందుగానే చెబుతున్నాడు. యెరికో పట్టణములోనికి యుద్ధానికి వెళ్లే ముందు దేవుడు ఏం చెప్పాడో తెలుసా? చూడండి, అంతకు ముందు అధ్యాయం చూడండి, 6వ అధ్యాయములోనికి యెహోషువ గ్రంథం 6వ అధ్యాయములో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే 18వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. 6వ అధ్యాయము 18వ వచనము, యెరికో పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట,
శపింపబడిన దానిలో కొంచెమైనను
శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీల పాళెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలుగజేయుదురు.
తీసుకొనిన యెడల శాపగ్రస్తులై ఇశ్రాయేలు బాధ కలుగజేయుదురు. శపింపబడిన
గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు.
ముట్టకూడదు.
ఏమి ముట్టకూడదు? ఒకవేళ ముడతారని ఏమి చెబుతున్నాడు చూడండి. వెండియు బంగారము, ఇత్తడి పాత్రలు, ఇనుప పాత్రలు యెహోవాకు ప్రతిష్ఠితములగును.
బంగారును,
చాలండి.
యెహోవా
దేవుడు ముందుగానే చెబుతున్నాడు. ఎప్పుడు? అంతకంటే ముందు యెరికో మీద యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్పేసేసాడు, అబ్బాయి శపితమైన దానిని మీరు ముట్టనే ముట్టకూడదు, దాన్ని తీసుకొనకూడదు అని దేవుడు చెబితే, ఇక్కడ దేవుడు వారు చిన్న పట్టణం మీద హాయి మీద ఓడిపోవటానికి కారణమైనటువంటి ఆ రీజన్ ఏంటో తెలుసా? వారిలో ఉన్నటువంటి ఒకడు ఆకాను అనేటువంటి వాడు శపితమైన దానిని వాడు తీసుకొని ఉన్నాడట, పట్టుబడ్డాడు. చూడండి, అదే 7వ అధ్యాయములో మనం జ్ఞాపకం చేసుకుంటే తర్వాత వచనాల్లోనికి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే యెహోషువ అడుగుతూ ఉన్నాడు. 19వ వచనం చదవండి. అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలీయులు దేవుడైన యెహోవా మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము.
శ్రేష్ఠ
దోపుడు సొమ్ములో నుంచి ఒక మంచి షీనారు వస్త్రమును, పై వస్త్రమును, 200 తులములు వెండిని, 50 తులములు ఎత్తుగల ఒక బంగారు కమ్మెను నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని, అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి అంటున్నాడు. చాలు చాలు. దేవుడు ముందుగానే చెప్పలేదా? చెప్పాడు కదా. యెరికో పట్టణం మీదకు యుద్ధానికి వెళ్ళేటప్పుడే చెప్పాడు, అబ్బాయి అది శపితమైనటువంటిది అన్నాడు, దానిని మీరు ముట్టకూడదు అని అన్నాడు. కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసయ్యా? నేను దానిని చూచి దానిని ఆశించి షీనారు పై వస్త్రాన్ని తీసుకున్నాడట, బంగారపు కమ్మిని తీసుకున్నాడట, 200 వెండిని, 200 తులముల వెండిని తీసుకున్నాడట. తీసుకుని ఎక్కడ దాశాడంటండి? ఎక్కడ దాశాడు? డేరా మధ్యలో దాశాడు. 25 లక్షలు, సుమారుగా 20 నుంచి 25 లక్షల మంది జనాభా ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలీలు కంటబడకుండా, 6 లక్షల మంది కాల్బలం కంటబడకుండా, తమ కుటుంబానికి తెలుసో తెలియకో కంటబడకుండా తీసుకువెళ్ళి ఎక్కడ దాశాడో తెలుసా? తన గుడారములో దాశాడు. మనుషులను కళ్ళు కప్పాడు కానీ ఎవరి కళ్ళు కప్పలేకపోయాడు? దేవుని కళ్ళును కప్పలేకపోయాడు. ఒకవేళ నిజంగా తనకు ఆశ ఉండి యెహోషువ దగ్గరకు వెళ్ళి, అయ్యా నా కుటుంబానికి నా బిడ్డలకి ఇలా తీసుకోవాలనుకుంటున్నాను, వస్త్రాలు తీసుకోవాలనుకుంటున్నాను, వెండి తీసుకోవాలనుకుంటున్నాను, బంగారం తీసుకోవాలనుకుంటున్నాను, తీసుకోమంటారా అని అడిగి ఉంటే బాగుండేదేమో. మరలా ఒకసారి దేవుణ్ణి అడిగి, అయ్యా పలానా ఆయన ఇలా అడుగుతున్నాడు తీసుకోమంటావని అడిగితే బాగుండేమో. ఒకళ్ళు దేవుడు తీసుకోమనేవాడేమో, లేదు వద్దు అనేవాడేమో. కానీ దేవుడు అన్నాడు, శపితమైనటువంటి దానిని మీరు ముట్టకూడనే ముట్టకూడదు, దాన్ని తీసుకొనకూడదు. ఆకాను చేసినటువంటి పని ఏమిటో తెలుసా? అక్కడ రాయబడినటువంటి మాట, ఆకాను కంటితో చూశాడు, చూసిన దానిని దొంగిలించి లేదంటే తీసుకొని దాన్ని దాచుకొని, అక్కడ మరొక మాట ఉంది, బొంకాడంటండి. ఏం చేశాడంటండి? బొంకాడంట. మనుషుల కళ్ళు కప్పాడు కానీ, అమ్మా లక్షల మంది అక్కడ ఉన్నారు కదా, ఆ లక్షల మంది కళ్ళు కప్పాడు కానీ ఎక్కడ కన్ను కప్పలేకపోయాడంటే పరలోకము నుండి దేవుణ్ణి కళ్ళ ముందు నుంచి తప్పించుకోలేక పోయాడు. దేవుడు ఎలాంటి వాడండి? ఆయనకి మరుగైనది ఏమైనా ఉంది అసలు? హెబ్రీ పత్రిక 4:12 వచ్చిన ఒకసారి చదవండి, ఏమని రాయబడి ఉందో. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము జ్ఞాపకం చేసుకుంటే
ఎందుకనగా
3:12 అని చూద్దాం.
3:12.
3:15, 13, 14, 15 కలిసే ఉంటాయి.
నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను కనుక పాపము వలన కలుగు భ్రమ చేత
చెప్పిడి ఆయన చెప్పిన గనుక పాపము వలన కలుగు భ్రమ చేత
మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు
మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అను సమయం ఉండగానే ప్రతి దినమును ఒకరికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
సమయం ఉండగా దినమును చెప్పుకొనుడి.
చాలండి. అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, నేడు మీరు ఆయనను శబ్దము వినని ఎడల కోపము పుట్టించి నప్పటి వలె మీ హృదయములను కఠిన పరుచుకొనకుడి. మోషే చెప్పాడు, అప్పటికే యెహోషువకు చెప్పాడు, బాయ్ మనం యెరికో మీదకి వెళుతున్నాం, శపితమైనటువంటి దానిని మనము తీసుకొననే తీసుకొనకూడదు, తీసుకొననే తీసుకొనకూడదు అని చెప్పినప్పుడు విన్నట్టుగానే విన్నాడు. కానీ వారు ఏం చేశాడు తెలుసా? దానిని ఆశించి ఆయన తీసుకున్నాడు. తీసుకున్నట చేత ఏమైపోయాడో తెలుసా? అతను ఒక్కడే కాదు కానీ తన కుటుంబం అంతా కూడా శపితమైంది. శపితమైనటువంటి కుటుంబం ఒకటే కాదు కానీ దేవుడు ఎంతమందికి అపజయాన్ని ఇచ్చాడో తెలుసా? ఇశ్రాయేలు జనాంగం మొత్తానికి అపజయాన్ని ఇచ్చాడు. ఇశ్రాయేలు జనాంగం మొత్తం కూడా శపితమైపోయింది అన్నాడు. అక్కడ రాయబడినటువంటి మాట, అయ్యా మేమెందుకు ఓడిపోయాం అని అంటే అక్కడ ఏమంటున్నాడు తెలుసా? చూడండి, 11వ వచనంలో, 7వ అధ్యాయం 11వ వచనంలో, ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధన వారు మీరి ఉన్నారు. అమ్మ చేసింది ఎంతమంది చెప్పండి? ఇశ్రాయేలీలు కాల్బలమే 6 లక్షల మంది, 20 లక్షల మందికి పైగా ఉన్నారు. యుద్ధానికి వెళ్ళింది 3000 మంది. కానీ ఇక్కడేమంటున్నాడు తెలుసా? ఇశ్రాయేలీలు శాపము చేసి ఉన్నారు, వారు పాపాన్ని, వారు నా యొక్క శపితమైనటువంటి దానిలో తీసుకున్నారు. ఇశ్రాయేలీలు శాపము, ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు. చేసింది ఎక్కడ ఎంతమంది? ఒక్కడు. కానీ ఒక్కడు చేసిన దానికి ఎంతమందిని దేవుడు అంటున్నాడు? ఇశ్రాయేలీలు మొత్తాన్ని అన్నాడు. ఇశ్రాయేలీలు పాపము చేశారు, ఇశ్రాయేలీలు పాపము చేశారు అంటున్నాడు. ఈనాడు కుటుంబ యజమాని కానివ్వండి, కుటుంబ యజమానురాలు కానివ్వండి, ఏ ఒక్కరైనా తప్పిదము చేసినా అది కుటుంబం మొత్తానికి ఆపాదించబడుతుంది. దాని పర్యవసానం ఎవరు అనుభవిస్తారంటే కుటుంబం అంతా కూడా అనుభవించాల్సిందే.
దేవుడు అందుకని అంటున్నాడు, ఇశ్రాయేలీలు పాపం చేశారు అంటున్నాడు. ఆ పాపానికి తగినటువంటి ఆ ప్రతిఫలాన్ని దేవుడు తమ కనుల నుండి తప్పించుకోలేమన్న సంగతి వారు ఎరగక ఈ లోకంలో వారు ఆశ ఎంతగా పాతుకుపోయిందో. చేసింది చిన్న తప్పు అయినప్పటికీ కూడా దేవుడు చెప్పిన మాట వినకపోవటం బట్టి వారందరినీ కూడా, వారు కలిగినటువంటి వారందరినీ కూడా ఊరు బయటికి తీసుకొని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపవలసినటువంటి పరిస్థితి వచ్చింది. దేవుడు ఒక్కొక్కరిని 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 తీసుకుని వచ్చాడు. పట్టబడేటువంటి సమయం వచ్చింది. దేవుడు పట్టుకున్నాడంటే అది చాలా బహు భయంకరం. అందుకనే మాట కొంత ఉంది కదా, జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరం, భయంకరం. ఆయన చేతిలో పడటం కంటే దేవుడు అంటున్నాడు, ఆయన చేతిలో పడటం భయంకరం. ఎందుకంటే ఆయన జీవము కలిగినటువంటి వాడు, మనల్ని సృజించినటువంటి వాడు. అందుకనే ఆయన కనులకు మరుగైనది ఏది కూడా లేదు. వారి వంశాల వారిగా నిలబడ్డారు, పురుషులు జాతుల వారిగా నిలబడ్డారు, పురుషులు నిలబడ్డారు, వారి తండ్రులు నిలబడ్డారు. ఒక్కొక్కరిని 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 తీసుకొని వస్తే చివరికి ఎవరు పట్టుబడ్డాడు తెలుసా? ఆకాను పట్టుబడ్డాడు. ఆకాను వలన, ఆకాను చేసినటువంటి పని వలన ఇశ్రాయేలీయులు మొత్తానికి కూడా ఏమొచ్చిందో తెలుసా? శాపం వచ్చింది. శాపం ఒకటే కాదు, 36 మంది ప్రాణాలు కోల్పోయారు. దేవుని దృష్టిలో వారు చెడ్డవారయ్యారు, అపజయాన్ని పొందారు. దేవునికి విరుద్ధమైనటువంటి పని చేయడం ద్వారా వారి కుటుంబం అంతా కూడా ఏమైందో తెలుసా? వారందరినీ కూడా చూడండి ఒకసారి 25వ వచనంలో, అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచునగా ఇశ్రాయేలీయులందరూ వారిని రాళ్లతో చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అబ్బా, అమ్మ దేవుడు చెప్పలేదా అంతకు ముందు అంటే? అంతకు ముందే చెప్పాడు. ఏమని చెప్పాడు? అబ్బాయి, ఒకవేళ తీసుకుంటే శాపాన్ని వారి మీద, ఆ 18 వచ్చిన 6:18 చదవండి ఒకసారి. శపించబడినటువంటి దానిలో కొంచెమైనను మీరు తీసుకున్న ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీల పాళెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలుగజేయుదురు. బాధ కలుగజేయుదురు. ఎవరికి? ఇశ్రాయేలీలకి. వారు చెప్పిన పని చేయక ఇక్కడ అంటున్నాడు యెహోషువ అంటున్నాడు, అతను అంటున్నాడు, అబ్బాయి, అప్పుడు యెహోషువ నీవేళ మమ్మను బాధపరిచితివి. అమ్మా, 36 మంది చనిపోతే బాధ కాదండి. 36 మంది యోధులు చనిపోయారు, వారి భార్యలు విధవరాళ్ళు అయిపోయారు, వారి బిడ్డలు, వారి యొక్క ఆస్తిపాస్తులు, వారి దేవుని యొక్క వాగ్దాన భూమిలోనికి వెళ్ళలేకపోయారు. ఒక్కడు చేసినటువంటి తప్పు వల్ల 36 మంది ప్రాణాలు కోల్పోయారు, 36 మంది విధవరాళ్ళయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే వారి బిడ్డలు, ఇశ్రాయేలు ప్రజలకి అవమానం కలిగింది. వారికి ఎప్పుడు చూడనటువంటి అవమానం.
వారు చాలా చిన్న పట్టణం మీద వారు ఓడిపోయారు. నిజంగా ఈరోజు క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో చాలా పెద్ద పెద్ద సమస్యలు మనం ఎదుర్కొని ఉండొచ్చేమో, కానీ ఇదిగో ఇలాంటి చిన్న సమస్యలు మనము ఎదుర్కొనలేక వాటికి లోబడిపోతూ ఉంటాం. చాలా చిన్న సమస్యల దగ్గర మనం చతికిలు పడుతూ ఉంటాం. కేవలం దేనికో తెలుసా? దేవుడు చెప్పినటువంటి మాట మన జీవితాలలో గైకొనలేక చాలా చిన్న చిన్న విషయాల దగ్గర మనం కూడా పొరపాటు పడుతూ అపజయాన్ని మనం పొందుకుంటాం. దేవునికి మరుగైనది ఏది కూడా లేదు. దేవుని దగ్గర దాచిపెట్టేది ఏది కూడా లేదు. దేవుని దగ్గర అబద్ధం ఆడేటువంటిది ఏది కూడా లేదు. దేవుని ముందు నుంచి మనము తప్పించుకొనడానికి అవకాశము లేదు. మనము చెయ్యకూడనటువంటి పనిని చేసి మనం ఏం తెచ్చుకుంటున్నాం చెప్పండి? శిక్షను, శాపమును, అపరాధమును, నష్టాన్ని కొని తెచ్చుకుంటున్నాం. అలాంటి నష్టం నుంచి మనకు విడుదల కలిగించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన అంటున్నాడు, మీ పాప భారమును నా మీద వేసుకొనుచున్నాను. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, ఇదిగో నా యొద్దకు రండి. మీ ప్రయాసంతా కూడా ఇదిగో నా మీద వేయండి. ఆకాను తమ బిడ్డల కోసం తీశాడేమో, తమ భార్య కోసం తీశాడేమో, తమ కోసం తీశాడేమో, కానీ చాలా చిన్నదే అనుకున్నాడు, కానీ ఎవరికి కనబడదులే అనుకున్నాడు. కానీ ఇదిగో సజీవుడైనటువంటి దేవుని దగ్గర నుంచి తప్పించుకొనలేకపోయాడు. అలాగే గెహాజీ కూడా కదండి, గెహాజీ కూడా నా యజమానుడు చూడట్లేదులే అనుకున్నాడు, దేవుడు చూడట్లేదులే అనుకున్నాడు, పరిశుద్ధాత్ముడు తెలియదులే అనుకున్నాడు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన అంటున్నాడు, దేవుని సేవకుడు అంటున్నాడు, అబ్బాయి నువ్వు నయమాను వెనక రథము వెనకాల పరిగెత్తినప్పుడు నా మనసు నీతో రాలేదా? దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మనం చేయకూడనటువంటి పనులు చేసి శాపానికి, పాపానికి, మరణానికి దగ్గర అవుతుంటే అట్టి మరణమునకు లోనవుతున్నటువంటి శరీరాన్ని, ఆత్మను విడిపించగలిగినటువంటి వాడు కేవలము మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు మాత్రం. అట్టి యేసుక్రీస్తుని మనకు రక్షకుడిగా చేసినటువంటి తండ్రికి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన ఆజ్ఞలు గైకొని మన జీవితంలో ఎదుట ఉన్నటువంటి పరుగు పందెముల ముందుకు పరిగెత్తవలనని ప్రభు పేరట మనం చేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకునండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. గడిచిన కాలమంతా కూడా మీరు ఎక్కడ నీడలో మమ్మల్ని భద్రపరిచి ఇటు పునరుద్ధాన కాల సమయంలో ప్రభువా, మీరు మాకు ప్రేమించి ఇచ్చి చిన్న మందగా మేమందరం కూడుకొని నిన్ను ఆరాధిస్తూ ఉండగా మీ వాక్కుల చేత మమ్మలను ఒక జీవిత పాఠమును మాకు నేర్పించారు. ఇదిగో శపితమైనటువంటి దానిలో నుండి కొంత తీసి దొంగిలించి బొంకి ఇదిగో ప్రభు అట్టి శాపాన్ని ఇశ్రాయేలు ప్రజల మధ్య అంతటా కూడా రప్పించినటువంటి ఆకాను మాకు జ్ఞాపకం చేశారు. నిజమే ప్రభువా, శపితమైనటువంటి ఈ లోకములో ఈ లోకమే శపితమైందని మీ వాక్యం సెలవిస్తుంది. ఈ లోకాశలలో ప్రభు పడినటువంటి మేము ఈ లోకముల నుండి శాపముల నుండి ప్రభు బయటకు రావటానికి మీ కుమారుని రక్తము చేత, ఇదిగో శ్రేష్టమైనటువంటి రక్తము చేత మమ్మల్ని కడిగి పాప ప్రపంచము నుంచి విడుదల కలిగించి చీకటిలో నుంచి పాపముల నుంచి ఇదిగో ప్రభు మమ్మల్ని మీ కుమారుని రక్తము చేత విడిపించి కడిగి శుద్ధీకరించి మీ రాజ్యంలో ప్రభు బిడ్డలుగా చేసిన విధానముడిని కొందనాలు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. విన్నటువంటి వారిని నీరుగట్టి ఫలించండి ప్రభు. వారి ఆత్మీయ జీవితాలను ప్రభు ఇదిగో నీ ఎడల బహిర్గతమవుతునని, నీ ఎడల ప్రభు తేట తెల్లమవుతుని అని ప్రభు ఎరిగి నీ యందు భయభక్తులు కలిగి నడవటానికి కృప చూపి నడిపించండి. వినవాక్య నీరుగట్టి ఫలించమని యేసు క్రీస్తు నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.